నిర్మల్ జిల్లా కేంద్రంలోని బుధవార పేట చౌరస్తాలో అఖండ భారత్ సంకల్ప దివస్ కార్యక్రమాన్ని హిందూ వాహిని ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ వాహిని నాయకులు మాట్లాడుతూ అఖండ భారత నిర్మాణమే ధ్యేయంగా అఖండ భారత సంకల్ప దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో హిందూ వాహిని కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈ రోజున ఆగస్టు 14వ తారీఖు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అఖండ భారత్ దివస్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మన భారతదేశం 1857 కంటే ముందు బర్మా, భూటాన్, థాయిలాండ్, టిబెట్ ఇలాంటి ప్రాంతాలన్నింటినీ కలుపుకొని అఖండ భారత్గా ఈ భారతదేశం ఉండేటువంటిది. కొన్ని మతాలకు ప్రతీకగా కొందరు వాళ్ళ సొంత లాభం కోసము భూటాన్ లాంటి దేశాలను, బర్మా లాంటి దేశాలను, శ్రీలంక లాంటి దేశాలను విడగొడుతూ చివరిగా 1937లో, దాని తర్వాత 1947 తర్వాత కూడా పాకిస్తాన్, శ్రీలంక లాంటి దేశాలను ఈ దేశం నుంచి విడగొడుతూ అఖండ భారతదేశాన్ని ముక్కలుగా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ అఖండ భారత్ని తిరిగి సాధించాలనే నినాదంతో 1937లో 19వ హిందూ మహాసభలలో వినాయక్ దామోదర్ సావర్కర్ గారు ఈ యొక్క అఖండ భారతదేశాన్ని నిర్మించాలనే లక్ష్యంగా ఆయన పోరాటం సాగిస్తూ వచ్చినారు. ఆ పోరాటాన్ని మనము సంకల్పంగా తీసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కానీ భారతీయులంతా అఖండ భారత్ నిర్మాణాన్ని మూలంగా చేసుకొని ముందుకు సాగాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి హిందూ సంస్థలన్నీ అఖండ భారత్ లక్ష్యంగానే పనిచేయడం జరుగుతుంది. ఈ అఖండ భారత్ మన ఉన్నటువంటి విడిపోయినటువంటి దేశాలన్నీ తిరిగి భారత్లో విలీనం చేస్తే అఖండ భారత్ వస్తుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటి ప్రధాని కోరుకోవడం జరుగుతుంది. మరి దానికి మూలంగా ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. అలానే భారతదేశంలో ఉన్నటువంటి యువకులు ప్రతి ఒక్కరూ అఖండ భారత్ యొక్క విలువను తెలుసుకొని అఖండ భారత్ రాష్ట్రం సాధించడానికి లక్ష్యంగా ముందుకు జరగాలని చెప్పి కోరుకుంటూ.